వేదికను అలంకరించిన పెద్దలకు, అలాగే ఈనాటి కాపు సంక్షేమ సేన సమావేశానికి విచ్చేసిన సేవా సంఘం అందరి సభ్యులకు కానీ, కమిటీ మెంబర్లకు కానీ, అందరికీ కూడా వచ్చిన విశిష్ట అతిథులు అందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తున్నా. మరి అలాగే కాపు సంక్షేమ తరపున 50,000 రూపాయలు ఇచ్చినందుకు గాను వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నా ముందుగా. ఎందుకంటే నేను ఎవరిని ఫస్ట్ టైము అంటే ఎలక్షన్ అవ్వంతో ఇటువంటి ఇది వచ్చింది, మనం అందరినీ అడిగితే ఎంతో కొంత చేసే ఉద్దేశం ఉన్నప్పటికీ కూడా నేను ఎవరిని అడగకపోయినా ఏలూరు నియోజకవర్గం తరపున రమారమి కోటి రూపాయల దాకా ఒక ఫుడ్ రూపేణ అవ్వచ్చు, ఏదైనా వస్తువు రూపేణ అవ్వచ్చు, అలాగే క్యాష్ రూపేణ అన్నా క్యాంటీన్కి కానీ దీనికి కానీ 1 కోటి రూపాయల దాకా అందరూ వాళ్ళంతటా వాళ్ళే స్వచ్ఛందంగా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా అందించాం. మనకి చాలా అదృష్టం. మరి ఎందుకనంటే అది ఇచ్చామని కాదు కానీ మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పర్యటన ఇక్కడ లేకపోయినా అనుకోకుండా ఏలూరు రావడం జరిగింది. ఏలూరు రావడం మనకు 15 కోట్ల రూపాయలు శాంక్షన్ అవడం జరిగింది. రెండు యాదృచ్ఛికంగా జరిగిపోయినాయి. నేను ఆయనతో ఒక మాట అన్నా, వచ్చి ఉత్తినే వెళ్ళిపోతే ఉపయోగం ఏమి లేదండి, 50 సంవత్సరాలుగా ఉన్న సమస్యని పరిష్కరిస్తే మా ఏలూరు ప్రజలందరూ ఆనందపడతారు. మరి నిత్యం ఈ 100 రోజుల్లోనే 3 సార్లు ఇబ్బంది పడ్డాం అక్కడ అని కాజువే మీద నుంచి అని చెప్పి నేను చెప్పిన తర్వాత స్టేజ్ మీద కూడా అనుకోకుండా వాళ్ళు ఏదైతే దాంట్లో చూపించే దాంట్లో ఆ బ్రిడ్జ్ కూడా అక్కడికి వచ్చినప్పుడు ఈ బ్రిడ్జ్ ఏనండి అని చెప్పారు. ఆయన మనసులో వెంటనే అనుకున్నారు, కలెక్టర్ గారిని అడిగి రాశారు, ప్రకటన చేశారు. మన ఏలూరు అభివృద్ధిలో మొట్టమొదటి మెట్టు మనం సాధించినందుకు, అలాగే నా మేనిఫెస్టోలో అది కూడా ఉన్నందుకు కూడా యాదృచ్ఛికంగా జరిగింది ప్రతి విషయంలో కూడా. ఎందుకంటే అన్ని చోట్ల తిరిగే ఏ సమస్య ఏంటున్నది మాకు కూడా తెలుసు కాబట్టి ప్రజలందరికీ ఉపయోగపడేటట్టు. అంటే చాలా చోట్ల కాలనీలు వేయాలి, రోడ్లు వేయాలి, డ్రైన్లు వేయాలంటే ఇవాళ ఏలూరు నియోజకవర్గానికి ఒక 1000 కోట్లు ఉంటేనే కానీ ఏలూరు నియోజకవర్గం సస్యశ్యామలం అవ్వదు. కానీ ప్రజానీకం ఎక్కడైతే ఎక్కువగా ఒక 50,000 నుంచి 60,000 మంది వరకు నిత్యం తిరిగే దగ్గర ఏ ఇబ్బందులు ఉండకోకుండా చూసే బాధ్యతను తీసుకుంటూ అటువంటి ప్రదేశాల్లో ఏ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యతను మనం తీసుకుంటున్నాం. అలాగే అధికారుల విషయంలో కూడా అందరూ కూడా మంచి ఆఫీసర్లు వస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో మరి 100 రోజుల్లోనే అన్ని ట్రాన్స్ఫర్లు జరిగినాయి. దాని మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయటం వల్ల రమారమి మనం ఇచ్చిన దాంట్లో 80% అధికారులను అందరూ కూడా వాళ్ళనే వేసుకునేటట్టుగా మనం చేసుకోగలిగాం. ఎందుకంటే ఈ అధికారి అయితే మనకి సబ్జెక్ట్ ఉంటుంది, ఈ పని మనకి చేసేయగలడు, దీని మీద ఇది చేయగలరు అనేది అడ్మినిస్ట్రేషన్లో భాగంగా అది కూడా చేసుకోవడం జరిగింది. అలాగే మరి మనం 1 టౌన్లో కానీ 2 టౌన్లో కానీ కాపులు అనేక మంది ఉన్నారు. మరి కానీ మనకందరికీ మన కాపులందరికీ బద్ధకం ఎక్కువ.
10 అయినా కూడా మరి లెగిసి రాలేదు. దానికే మనం కుంటు పడిపోయి వెనకబడిపోయి ఉన్నాం. అది మనం నేర్చుకోవాలి. ఎందుకనంటే క్రమశిక్షణ అంటే అందరిలో డిసిప్లిన్ ఏ విధంగా ఉంటుందో, మనం అందరం కూడా పనికి ఓట్లు వేసే దగ్గర మొత్తం అందరూ కుమ్మరించేసాం. కానీ పని విషయం వచ్చేసరికి, అభివృద్ధి వచ్చేసరికి ప్రతి ఒక్కడు కూడా డెవలప్ అవ్వాలి అని చూసుకోవాలని అంటే మనం టైం స్పాట్ మనం పెట్టుకోగలిగితే డెఫినెట్గా మనం ఏదనుకుంటామో ఆ గోల్ని రీచ్ అవ్వగలుగుతాం. అలాగే నేనేదైతే పదవిలో ఉన్నానో, కాపుగా ఏదైతే ఎమ్మెల్యేగా నేను ఉన్నప్పుడు మిగతా పదవులు కాపులకి ఇస్తే నన్ను విమర్శించే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మీ అందరూ మీరు కాపులకే ఇచ్చుకున్నారు అనేది. దానివల్ల కొద్దిగా మరి కరిసీనుకి ఇచ్చే విషయంలో నేను రాజీ చేసి దాంట్లో కూడా నేను చాకచక్యంగా ఇద్దరిని సమానంగా చేసినందుకు, అలాగే సీను కూడా ఒప్పుకున్నందుకు కూడా ఆ రోజున మనం ఏదైతే మాట అన్నామో ఆ మాట ప్రకారం మనం నెరవేర్చామని చెప్పి మాటకు వెనక పడుకోకుండా, అంటే ఈ దఫాకి ఆగమనే చెప్పాను నేను సీనుని. కానీ అలా కాదనే ఆ ఎమ్మెల్యే నాకు ఇస్తానని ఇవ్వలేదు, మిమ్మల్ని నేను అడిగాను అంటే మీకు బయటికి చెప్పకపోయినా మిమ్మల్ని నేను అడిగాను అని అన్నాడు. సరే నీ కోరిక అదే కాబట్టి అవతల మనిషిని కన్విన్స్ చేసి సగం పదవి ఇతనికి కూడా ఇవ్వటం జరిగింది. ఎందుకంటే అందరూ కూడా అది నేను అనుకోవాలి, అనిపించుకోవాలి అనేది ఆయన మనసులో ఉంది. ఆ కోరికని నెరవేర్చాను. దానికి రెండోసారి తీసుకోలే మొదటిసారి కంటే అని చెప్పాను. అతను కూడా దానికి ఇష్టపడ్డాడు. ఏదైనా సరే సర్దుబాటు అనేది అందరం కూడా కలిసిమెలిసి ప్రయాణం చేసినప్పుడు ఉంటుంది. ఒక పని అవ్వచ్చు, ఒక పని అవ్వకపోవచ్చు. ఏదైనా సరే ప్రజలకి స్ట్రైట్గా పనిచేయాలని ఒక కాన్సెప్ట్తో ఇప్పుడు మా కుటుంబ చరిత్ర గురించి ఆయన చెప్తున్నారు. అంటే అది చెప్పటానికి తరగని మరి చెప్పుకుంటూ పోతే వాళ్ళందరూ ఏదైతే చేశారో, బుజ్జిగారు అవ్వచ్చు, మా నాన్నగారు అవ్వచ్చు, మా తాతగారు అవ్వచ్చు, వీళ్ళు ముగ్గురు చేసిన పని నేను 5 సంవత్సరాల్లో చేయాలని నేను అనుకుంటున్నాను. నా టార్గెట్ అయితే అది. నేను ఎంతవరకు చేయగలను అనేది నేను చేయను కానీ తెలియదు, కానీ డెఫినెట్గా వాళ్ళు ముగ్గురు చేసిన పనిని 5 సంవత్సరాల్లో చేస్తే ఇంకెవరో చెప్పడానికి కూడా ఎప్పుడైనా సరే చెప్పాలంటే మా తర్వాత ఇంకా వాళ్ళ గురించి చెప్పుకుంటూనే పోవాలనే ఉద్దేశంతో ఆ వర్క్ మైండ్, ఆ కాన్సన్ట్రేషన్ నా దగ్గర ఉంది. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఆర్థికంగా ఏం సహకరిస్తుందో తెలియదు, కానీ ఆర్థికంగా సహకరిస్తే ఏలూరుని సస్యశ్యామలకి, ఎందుకంటే మీరు 100 రోజులు అన్నారు, 5 సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా గడప బయటికి వెళ్ళకోకుండా, ఊరు వెళ్ళకోకుండా ఏలూరు అభివృద్ధి చేస్తానంటే ఏలూరులోనే ఉంటా. ప్రతి విషయంలో కూడా ఆ శ్రద్ధ వహించబట్టే నేను 100 రోజులు బయటికి వెళ్తలేదని కానీ వచ్చిన కాడి నుంచి ఏం చేస్తున్నానని ప్రతి రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు చూస్తారు. పనితనంలో ప్రజలకి దగ్గరగా ఉంటున్నారు, ప్రజల అవసరాలు తీరుస్తున్నారు అనేది ఆయన కాన్సన్ట్రేషన్లోకి వచ్చింది కాబట్టి మనకు ఆ బ్రిడ్జ్ వచ్చింది. ఎప్పుడైతే పనితనం చేస్తామో ప్రజలకు ఉపయోగపడేది అడుగుతారు. అలాగే సీఎం రిలీఫ్ ఫండ్కి నేను వెళ్ళిన వెంటనే ఎంత రాయమంటారని అడిగారు. వాళ్ళు 10 లక్షలు అడిగారని మీ ఇష్టం అండి అన్న, 8 లక్షలు రాసి ఇచ్చారు. కాకపోతే పాప బతకలేదా, దురదృష్టవతం. బతికుంటే మనకు చాలా ఆనందం వేసేది, వాళ్ళు కూడా ఎంతో కొంత ఆనందంతో ఉండేవారు. తల్లి కూడా రికవర్ అవుతుంది. ఎందుకంటే అలాగా చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే మనిషి పని కోసం వచ్చారు. మీరు ఎంతమంది అయినా పెట్టుకోండి, సీఎం రిలీఫ్ ఫండ్కి ఉపయోగపడేది. ఎన్ని సీఎం రిలీఫ్ ఫండ్లు ఎక్కువ ఇస్తే అంత ఆనందపడతాడు ఆయన. ఎందుకంటే ప్రజలకి దగ్గరగా ఉండాలి, ప్రజల సమస్యలు తీర్చాలి అనుకున్నప్పుడు ప్రతి ఒక్కరు. అందుకని నేను ఒక మనిషిని కూడా పెట్టా, ఏదైతే ఆరోగ్యశ్రీ వర్తిస్తుందో, ఎన్టీఆర్ వైద్య సేవ ఉపయోగిస్తారో, ఆ రెండు ఉపయోగింపడిన వాళ్ళకి ఎవరికైతే సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుందంటారో దానికి ప్రత్యేకించి ఒక మనిషిని పెట్టి ఆరోగ్యపరంగా. ఎందుకంటే చివరికి వచ్చేసరికి మనకు మిగిలేది రోడ్లు, డ్రైన్లే. ఎన్ని తీర్చినా ఇక ఈ రోడ్డు పడలేదా అని అనుకుంటారు. కానీ అనుకున్నంతలో చాలా మటుకు నా పీరియడ్లో కనీసం 50 to 60% మొత్తం ఏలూరులో ఉన్న రోడ్లన్నీ కంప్లీట్ చేయగలిగితే నేను గ్రాండ్ సక్సెస్ అయినట్టే. ఆ విధంగా నేను అన్ని కూడా కార్యాచరణ సిద్ధం చేసుకుంటున్నా. అందులోనే ఆ వంతెనతో పాటు.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. చందన జ్యువెలరీ విభాగంలో అన్ని రకాల వడ్డాణాలు, వంకీలు, హారాలు, నెక్లెస్లు, గాజులు, చైన్స్, నల్లపూసలు, బ్రాస్లెట్స్ మొదలగు బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేనేలేదు. Chandana Brothers Jewellery and Textiles, Eluru మరియు జంగారెడ్డిగూడెం.